Hello friends, welcome back to another video. అందరూ కామెంట్ చేసి అయితే అడుగుతున్నారు కదా, బ్రో నువ్వు నువ్వు పవర్ యాంప్లిఫైయర్స్కి కనెక్షన్స్ ఎలా ఇస్తావో మాకు కూడా చెప్పు, మేము కూడా కనెక్షన్స్ ఇచ్చుకుంటాం, మాకు సరిగా కనెక్షన్స్ ఇవ్వడం అయితే ఏం తెలియట్లేదు. అలాగే చాలామంది అయితే చాలా విధాల కామెంట్స్ అయితే చేస్తున్నారు కదా. మీరు అందరూ కామెంట్ చేసినట్టే నేను మీకు ఈ వీడియోలోని పవర్ యాంప్లిఫైయర్స్కి కనెక్షన్స్ ఎలా ఇవ్వాలనేది డీటెయిల్గా అయితే చెప్తున్నాం. అలాగని ఏదో మొత్తం నాకే తెలిసినట్టయితే నేనైతే చెప్పడం, ఏదో నాకు తెలిసిన నాలెడ్జ్ని నేను మీకు అయితే షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు కూడా నా పవర్ యాంప్లిఫైయర్స్కి ఎలానే కనెక్షన్స్ అయితే ఇచ్చుకుంటున్నాను. కనెక్షన్స్ ఎలా ఇస్తాను ఏంటనేది డీటెయిల్గా అయితే చూపిస్తాను. మీరు అందరూ కామెంట్ చేసినట్టు నేను నా డీజే సెటప్ యూజ్ చేసే పవర్ యాంప్లిఫైయర్స్ అయితే ఇవే. ఇందులోని ఈ పవర్ యాంప్లిఫైయర్ ఏమో నేనైతే సబ్బలుగా అయితే యూజ్ చేస్తున్నాను. ఇదేమో audio center pro nine zero and అలాగే ఇదేమో టాప్గా అయితే యూజ్ చేస్తున్నాం. ఇది beta three D two four thousand amp ఇది. అలాగే హెచ్ఎఫ్లకి ఏమో ఈ యాంప్లిఫైయర్ అయితే యూజ్ చేస్తున్నాం, క్రౌన్ ఎక్స్ఎల్ ఎయిట్ హండ్రెడ్ ఇది. మొత్తం అలా నేను యూజ్ చేసే డీజే సెటప్కి యాంప్లిఫైయర్లు అయితే ఇవే. అండ్ అలానే క్రాస్ ఓవర్ అయితే ఇదే. ఆల్రెడీ నేను మీకు దీని గురించి డీటెయిల్డ్గా వీడియో అయితే చేశాను, క్రాస్ ఓవర్లో సెట్టింగ్ ఎలా చేసుకోవాలనేది. ఒకవేళ మీరు ఆ వీడియో కానీ చూడకపోతే వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి, మన ఛానల్ అయితే ఉంటుంది. ఇప్పుడు మెయిన్లీ ఈ యాంప్లిఫైయర్లకి కనెక్షన్స్ ఎలా అవ్వాలి ఏంటనేది అయితే నేను వీడియోలో అయితే చెప్తాను, డీటెయిల్డ్గా చూడండి. అలాగే నేను డీజేకి యూజ్ చేసే మిక్సర్ అయితే ఇదే, sound craft signature sixteen channel. దీని పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్లీ దీన్ని డీజే పర్పస్ కంట లైవ్ సెటప్కి యూజ్ చేస్తేనే చాలా బాగుంటుంది. కాదు నా దగ్గర చిన్న మిక్సర్ లేక ఇక డీజేకి దీన్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడేమో ఈ మిక్సర్ నుంచి క్రాస్ ఓవర్కి కనెక్షన్స్ అయితే ఇచ్చుకోవాలి. దానికోసం నేనేమో ఇక్కడ ఈ జాగ్ అయితే యూజ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ జాగ్ నేను సొంతంగా అయితే రెడీ చేసుకున్నాను. మిక్సర్ నుంచి తీసుకున్న ఒక అవుట్పుట్తోనే రెండు క్రాస్ ఓవర్లు సెట్ చేసుకుని యూజ్ చేసుకుందాం కదా, అలాగని నేను సొంతంగా ఈ జాగ్ని అయితే రెడీ చేశాను. ముందేమో మిక్సర్ యొక్క అవుట్పుట్ ఛానల్కి మనమే జాగ్లు అయితే కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ రైట్ ఛానల్ ఒకటి అండ్ అలానే లెఫ్ట్ ఛానల్ ఒకటి. ఇక్కడ మిక్సర్కి రెండు జాగ్లు అయితే కనెక్ట్ చేశాను. ఇప్పుడేమో మిక్సర్ కనెక్ట్ చేసుకున్న ఎక్స్ఎల్ఆర్ నుంచి వచ్చిన అవుట్పుట్లు ఏమో డైరెక్ట్ క్రాస్ ఓవర్కి తెచ్చుకుని క్రాస్ ఓవర్కి అయితే కనెక్ట్ చేసుకోవాలి. క్రాస్ ఓవర్ ఇన్పుట్ ఛానల్స్కి ఏ ఛానల్కి ఒక జాగు, అలానే బి ఛానల్కి ఒక జాగు చూస్తున్నారు కదా. డైరెక్ట్గా మిక్సర్ నుంచి తెచ్చుకుని ఇంకా మనం ఇక్కడ క్రాస్ ఓవర్కి అయితే డైరెక్ట్గా కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడేమో క్రాస్ ఓవర్ నుంచి యాంప్లిఫైయర్స్కి ఎలా కనెక్షన్స్ ఇచ్చుకోవాలనేది కూడా డీటెయిల్గా అయితే చెప్తా.
ఇప్పుడు ఒక జాక్ అయితే తీసుకోవాలి. ఈ జాక్కి మనం first of all sub amplifier ఉంది కదా, సబ్ యాంప్లిఫైర్కి క్రాస్ ఓవర్ నుంచి అవుట్పుట్ అయితే తీసుకోవాలి. నేను సబ్ యాంప్లిఫైర్ ఖచ్చితంగా ఒక ఛానల్ యూజ్ చేస్తాను. అలాగే మిడ్ అండ్ హెచ్ఎఫ్కి ఇంకో ఛానల్ యూజ్ చేస్తాను. ఇప్పుడు ఏమి సబ్ యాంప్లిఫైర్కి క్రాస్ ఓవర్ యొక్క ఏ ఛానల్ నుంచి అవుట్పుట్ అయితే తీసుకుంటాను. ఎక్స్ఎల్ఆర్ జాక్ అనేది యూజ్ చేసి దీన్ని ఎలా కనెక్ట్ చేయాలనేది అయితే చూపిస్తే చూడండి. ఇప్పుడు క్రాస్ ఓవర్లోని లో అవుట్పుట్ అయితే ఉంది కదా, దీన్నే సబ్కి అయితే యూజ్ చేస్తున్నాం. అందు గురించి దీనిలో అవుట్పుట్ నుంచి ఇక్కడ ఎక్స్ఎల్ఆర్ జాక్ అయితే కనెక్ట్ చేసుకోవాలి. క్రాస్ ఓవర్లో అవుట్పుట్ నుంచి ఎక్స్ఎల్ఆర్ జాక్ అయితే ఒకటి కనెక్ట్ చేశాను. దీన్ని ఏమో డైరెక్ట్గా సబ్స్కి యూజ్ చేసే పవర్ యాంప్లిఫైర్కి ఏ ఛానల్ కనెక్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ మీకు ఒక డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు, బ్రో పవర్ యాంప్లిఫైర్స్కి రెండు జాక్స్ కదా కనెక్ట్ చేస్తారు, నువ్వేంటో ఒక జాక్కి కనెక్ట్ చేసి అలాగని. నేను ప్రతి ఒక్క యాంప్లిఫైర్ని కూడా ప్యారలల్ మోడ్లో కనెక్ట్ చేసేదే యూజ్ చేస్తాను. దీనివల్ల ఏంటంటే మనం ఒక ఇన్పుట్ ఇస్తే రెండు ఛానల్స్ కూడా దానిపైనే ఆపరేట్ అయితే అవుతాయి. ఇందులోని ఇంకో విధంగా కూడా ఉంటాయి స్టీరియో మోడు. స్టీరియో మోడ్ ఏంటంటే ఏ ఛానల్కి ఆ ఛానల్ సపరేట్గా జాక్స్ చేసి అయితే యూజ్ చేస్తారు. నేను ఏంటంటే దాన్ని అవాయిడ్ చేస్తాను. నాకు ఏంటంటే సింగిల్ జాక్ మీదనే సౌండ్ పర్ఫార్మెన్స్ బాగా వస్తుంది. అందు గురించి ఇక్కడ ఏమో క్రాసర్ యొక్క లో అవుట్పుట్ నుంచి డైరెక్ట్గా సబ్ యొక్క పవర్ యాంప్లిఫైర్కి ఏ ఛానల్కి ఒక ఇన్పుట్ అయితే తీసుకున్నాను. ఇక్కడతో సబ్ యాంప్లిఫైర్కి కనెక్షన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినట్టే. ఇక మనం దీనికి పవర్ కనెక్ట్ చేసుకుని దీని నుంచి డైరెక్ట్గా స్పీకర్లు అనేవి కనెక్ట్ చేసుకుని ఇంకా సబ్స్ కనెక్ట్ చేసుకోవడమే. ఇప్పుడేమో టాప్ యాంప్లిఫైర్కి అయితే కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి. దానికోసం నేను ఒక ఎక్స్ఎల్ఆర్ జాక్ అయితే తీసుకున్నాను. ఈ ఎక్స్ఎల్ఆర్ జాక్నేమో ఇక్కడ నేను క్రాసార్లోనే రెండు ఛానల్స్ యూజ్ చేస్తున్నాను కదా, ఒక ఛానల్ ఏమో బేస్కి, ఇంకో ఛానల్ ఏమో టాప్ అండ్ హెచ్ఎఫ్కి. ఇప్పుడేమో ఈ క్రాసార్లోని మిడ్ అవుట్పుట్ అని ఉంది కదా, దీని నుంచి టాప్ యాంప్లిఫైర్కి అయితే కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి. చూపిస్తే చూడండి ఎలా అనేది. ఇక్కడ మిడ్ అవుట్పుట్ అని ఉంది కదా, డైరెక్ట్గా బ్యాక్ సైడ్ డైరెక్ట్ క్రాసార్లోని మిడ్ అవుట్పుట్కి అయితే కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి. దీని నుంచి వచ్చిన జాగ్ ఏమో డైరెక్ట్గా పవర్ యాంప్లిఫైర్ యొక్క ఏ ఛానల్కి అయితే కనెక్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలానా. నేను ప్రతి ఒక్క యాంప్లిఫైర్ కూడా ప్యారలల్ మోడ్లో కనెక్ట్ చేసేది యూజ్ చేస్తాను. ఇక్కడ తోడి మిడ్ యాంప్లిఫైర్ కూడా కనెక్షన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినట్టే. ఇప్పుడు మళ్ళీ దీని నుంచి హెచ్ఎఫ్లకి అయితే కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడేమో ఇంకా జాగ్ తీసుకుని ఇప్పుడు హెచ్ఎఫ్ ల్యాంప్కి అయితే కనెక్ట్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఇందులోని సెకండ్ ఛానల్ ఉంది కదా, సెకండ్ ఛానల్ యొక్క I output నుంచి ఒక జాగ్ కనెక్ట్ చేసుకుని సెకండ్ ఛానల్ యొక్క ఐ అవుట్పుట్కి ఒక జాగ్ అయితే కనెక్ట్ చేసుకోవాలి. ఆ జాగ్ కనెక్ట్ చేసుకుని డైరెక్ట్గా హెచ్ఎఫ్ ల్యాంప్కి ఏమో జాగ్ అయితే కనెక్ట్ చేసుకోవడమే.
చూస్తున్నారు కదా, ఎలానా ఇక్కడతో సింపుల్గా హెచ్ఎఫ్ ల్యాంప్ కూడా కనెక్షన్స్ అయితే చేసినట్టే చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒకసారి డీటెయిల్గా చెప్తాను చూడండి. ఏ ఛానల్ నుంచి వచ్చిన లో అవుట్పుట్ ఏమో సబ్ యాంప్లిఫైర్కి, అండ్ అలానే బీ ఛానల్ నుంచి వచ్చిన మిడ్ అవుట్పుట్ ఏమో మిడ్ స్పీకర్కి, అలాగే బీ ఛానల్ నుంచి వచ్చిన హై అవుట్పుట్ ఏమో హెచ్ఎఫ్ ల్యాంప్కి. ఇలా సింపుల్గా కనెక్షన్స్ అనేవి అయితే కనెక్ట్ చేసుకుంటే సింపుల్గా కనెక్షన్స్ అయితే ఇచ్చేసుకోవచ్చు. స్టీరియో మోడ్ కూడా సేమ్ ఎలానే ఉంటుంది. అది ఎలా వస్తుంది అంటే ఇక్కడ సబ్ యాంప్లిఫైర్కి ఒక జాక్ వెళ్ళింది కదా, ఇక్కడ బీ ఛానల్ నుంచి కూడా ఇంకో జాక్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ ఏ ఛానల్లోని మిడ్ అండ్ హై ఎంటీగా ఉన్నాయి కదా, వీటి నుంచి కూడా జాక్స్ అయితే మిడ్ యాంప్లిఫైర్ అండ్ హెచ్ఎఫ్ యాంప్లిఫైర్కి అయితే వెళ్ళిద్ది. కాకపోతే ఇలాగే యూజ్ చేయడం వల్ల ఏంటంటే మాన్యువల్ క్రాస్ ఓవర్ యూజ్ చేయడం వల్ల మనకి సౌండ్ క్లారిటీ అయితే అంత క్లారిటీగా అయితే రాదు, మొత్తం అంత సౌండ్ అయితే పోయింది. అందుగురించే ఈ విధంగా నేను ప్యారలల్లోనైతే కనెక్ట్ చేసి మొత్తం అంతా సెటప్ అయితే సెట్ చేసుకుంటాను. సౌండ్ పర్ఫార్మెన్స్ స్టీరియో మోడ్ కంట ఇలా ప్యారలల్ మోడ్లోనే చాలా బాగుంటుంది. నేను నా పవర్ యాంప్లిఫైర్స్కి కనెక్షన్స్ అయితే ఎలానే ఇస్తాను. చూశారు కదా, నేను నా పవర్ యాంప్లిఫైర్స్కి కనెక్షన్స్ అనేవి ఎలా ఇచ్చాను అనేది. నేను ఎప్పుడు కూడా నా పవర్ యాంప్లిఫైర్స్కి కనెక్షన్స్ అనేవి అయితే ఎలా ఇస్తాను. ఒకవేళ మీరు కూడా కనెక్షన్స్ అనేవి ప్రాపర్గా ఇచ్చుకుని మీకు కూడా సౌండ్ అనేది బెస్ట్ క్వాలిటీ రావాలనుకుంటే నేను చెప్పిన ట్రై చేయండి. సౌండ్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను చెప్పింది మీరు ఒకసారి చూడడం కంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ సౌండ్ క్వాలిటీ అనేది బాగోకపోతే అప్పుడు నన్ను అనండి. ఒకవేళ మీకు కనెక్షన్స్ అనేవి సరిగా కానీ అర్థం అవ్వకపోతే మళ్ళీ వీడియోని బ్యాక్ ఫార్వర్డ్ చేసి ఒకసారి చూడండి, మీకు డీటెయిల్డ్గా అయితే అర్థమవుద్ది. అంతగా కావలిస్తే అప్పుడు నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ అయినా సరే నాకైతే కామెంట్ చేయండి. డెఫినెట్లీ మీకోసం నేను మళ్ళీ ఆ డౌట్స్ అనేది ఒక వీడియో రూపంలో అయితే చేస్తున్నాం. అలాగే వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి.